మీకు మాట చెప్పనా? విశ్వాసందు నిలకడగా ఉండటం అన్నది అంత ఈజీ అయిన పని కాదు, అంత ఈజీ అయిన పని కాదు. కానీ దేవుడు సహాయం చేస్తే అది మనకి ఈజీయే. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు సహాయం చేస్తే అది మనకి ఈజీయే. ఎప్పుడు మన విశ్వాసం దెబ్బతింటది? మనం అనుకున్న కార్యం ఏదైనా జరగలేనప్పుడు మన విశ్వాసం దెబ్బతింటది. మనం అనుకున్నది ఏదైనా సాధించలేనప్పుడు, దేవుడు మనకి అనుగ్రహించలేనప్పుడు మన విశ్వాసం ఏమవుతుందంటేని పెరగవలసిన విశ్వాసం తగ్గిపోతుంది. ఏనాడని మీరు ఆలోచించారా? దేని బిడ్డలారా, ఏనాడని మీరు గమనించారా? దేవుడు ఏమిచ్చినా ఇవ్వకపోయినా, దేవుడు ఏమిచ్చినా ఇవ్వకపోయినా నేను విశ్వాసంలో ఎదగతా ఉండాలి, విశ్వాసంలో నిలకడగా ఉండాలి, విశ్వాస జీవితం.